Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
కోవూరులో తిరుగుబాటుకు దిగిన పోలంరెడ్డి అండ్ కో వేమిరెడ్డికి మద్దతంటూ సంధికొచ్చారు. ప్రతిపక్షంగా అధికార పార్టీ వేధింపులను ఎదుర్కొంటూ 10 ఏళ్లుగా పోరాటం చేసిన తమను పక్కన పెట్టి నిన్న కాక మొన్న పార్టీలో చేరిన వారికి టికెట్ ఎలా ఇస్తారంటూ కన్నెర్ర చేసిన పోలంరెడ్డి అండ్ కో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి కన్నీటి పర్యంతమై వెనక్కి తగ్గేదే లేదంటూ హెచ్చరికలు చేసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించేశారు.
నిన్న మొన్న వచ్చి నిన్న 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అటువైపు నుండి పార్టీ మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు దొంగలు. గోరికాడ నక్కలా కాసుకుంటారు, గోరికాడ నక్కలా కాసుకుంటారు. ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు పెరకదనమని అది కూడా ఈరోజు ఆలోచన చేయాలా. మరి ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలని, నాయకుల యొక్క ఆకాంక్షల్ని, కార్యకర్తల యొక్క అభిష్టాన్ని మరి పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దినేష్ రెడ్డి, నువ్వు చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను దినేష్ రెడ్డిని తీసుకొచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. 2014 తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం. ఎవరు చెప్తే వచ్చాం? చంద్రబాబు నాయుడు పిలిపిస్తే నేను వచ్చా. నేను పోయి చంద్రబాబు నాయుడు టికెట్ అడగల. చంద్రబాబు నాయుడు పిలిపించి ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ముంగమూరు చంద్రకృష్ణారెడ్డి గారు, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో విఆర్సీ గ్రౌండ్స్ లో చేరా. రెడ్డి సామాజిక వర్గం నుంచి నేను ఒక్కడే గెలిచా. కమ్మ సామాజిక వర్గం నుంచి కురుకుంట రామకృష్ణ గారు, బొండే రామారావు గారు గెలిచారు. మా ముగ్గురిని పక్కన పెట్టి ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చి, ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చి ఏనాడైనా మాట్లాడావా? పార్టీ ఆలోచన తప్పు పెట్టావా? చంద్రబాబు నాయుడు ఆలోచన తప్పు పెట్టావా? ఎందుకంటే అనుభవం కలిగినటువంటి నాయకులు, వాళ్ళ నాయకత్వం పార్టీకి అవసరమని ఆనాడు కూడా మరి ఏ రోజు నోటిప్పి ఎవరి దగ్గర మాట్లాడి, ఈ రోజు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతా ఉన్నాం. వాళ్ళ అనుభవం కావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆలోచన చేశారు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ విధానాలకి, పార్టీ సిస్టమ్స్ కి కట్టుబడి ఉన్నటువంటిలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు మీరు పిలుపునిచ్చి మీరు మరి దినేష్ రెడ్డిని మీరు పార్టీలో మరి యువతలో ఈ రాష్ట్రంలో మొట్టమొదట మరి టికెట్ కాదు ఇన్ఛార్జ్గా ప్రకటించి, అదేవిధంగా ఆశ కల్పించి జనాల్లో నేను అడుగుతున్నా, ఏదైనా ఒక చిన్న రిమార్క్, ఒక చిన్న ఏ సర్వే అయినా, ఏ రిపోర్ట్ అయినా, ఏ అయినా ఒక్కటైనా దినేష్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తే మేము మాట్లాడం. కానీ ఇంతమంది జనానికి మరి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కూడా ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంలో నేను అధిష్టాన వర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్దలందరూ కూడా ఈ సందర్భంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది విజ్ఞప్తి కూడా కాదు, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మా హక్కు, అది మా రైట్. మేము మిమ్మల్ని గురించి మిమ్మల్ని అడిగేటువంటి రైట్ ఉంది. మీరు ఆశ పెట్టారు, ఆశ పెట్టి నోటికాడ ముద్దని లాగేశారు. తీవ్ర అన్యాయం చేసేటువంటి కార్యక్రమం చేశారు. దానికే చెప్తా ఉన్నాం. మళ్ళా ఒక్కసారి మీరు ఐవీఆర్ సర్వే కదా, ఐవీఆర్ సర్వే దినేష్ రెడ్డి మీద పెట్టండి, పెట్టి మీరు పెట్టండి. ఎవరు ఈ నాయకుడు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం రా, వాలంటీర్గా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులను కాపాడుకోవాలా, కార్యకర్తలను కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితిని ఈనాడు మరి అధిష్టాన వర్గం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనం చేస్తూ, ఏది ఏమైనా చిట్ట చివరగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరి 4 రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ ఈ సందర్భంలో.
అజాత శత్రువైన వేమిరెడ్డి ఏం మాయ చేశారో కానీ పోలంరెడ్డి అండ్ కో శాంతించి సంధికి సిద్ధమయ్యారు. నెల్లూరులోని రామమూర్తి నగర్లో ఉన్న పోలంరెడ్డి ఇంటికి చేరుకున్న వీపీఆర్ దంపతులు పోలంరెడ్డి కుటుంబ సభ్యులను శాంతింపజేశారు. ఎలాంటి అపోహలు వద్దని, నిత్యం మీకు అందుబాటులో ఉంటామని, ప్రజాసేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చామని, ఒక ఫోన్ కాల్ దూరంలోనే అందుబాటులో ఉంటామని వీపీఆర్ దంపతులు హామీ ఇచ్చారు. మొత్తం మీద పోలంరెడ్డి అండ్ కో శాంతించడంతో కోవూరులో అధికార పార్టీ ఊహలకు బ్రేక్ పడిందని, ఇక వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విజయం తథ్యమని టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అందుకు సీనన్న, దినేషు సహకారంతో కలిసి పోటీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రచారం జరపాలనుకుంటున్నాను. అదేవిధంగా రేపు 20వ తేదీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము. దానికి కార్యకర్తలందరూ, తెలుగుదేశం కార్యకర్తలందరూ ఇచ్చేసి అక్కడ పరిచయ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తాము. ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ సీనన్న, దినేష్ ఎలా చూసుకున్నాడో అదే విధంగా మేము కూడా ఆదరిస్తాము. మీరందరూ ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రావచ్చు, నా ఆఫీస్కి రావచ్చు, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అనే ఆలోచనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. ఎప్పుడైనా మీరు మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి, మీరు అందరూ రావచ్చు, మీకు ఏ సమస్యలున్నా చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. కాబట్టి అందరము కలిసి కట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి, అదే మనందరి కోరిక. Thank you.